సంగారెడ్డి మండలం ఫసల్ వాదిలోని MNR మెడికల్ కళాశాల వద్ద ఏబీవీపీ ధర్నా. హాస్టల్లో విద్యార్థులకు నాణ్యత గల ఆహారం ఇవ్వడంలేదంటూ కళాశాలలోకి చొచ్చుకెళ్లే యత్నం. అడ్డుకున్న సెక్యూరిటీ స్వల్ప ఉద్రిక్తత. ఏబీవీపీ నాయకులపై దాడికి దిగిన MNR సెక్యూరిటీ, కళాశాల సిబ్బంది.
అన్న రండి లోపల.
ఇదే ఉంటుంది తీస్తే ఇక్కడ మాట్లాడతాము.
उधर क्या अंदर
तुम गेट पे बात कर सर है सीनियर मैनेजमेंट आता बात करो।
ఏ మీరు మాట్లాడండి సెక్యూరిటీ.
ఏముంది ఇప్పుడు పోయి చూద్దాం, మాట్లాడదామని అంటున్నాం. మేము గొడవ పడుతున్నామా? మాట్లాడదామా?
सिक्योरिटी सिक्योरिटी ड्यूटी कर रहा।
డ్యూటీ कर रहा।
Not the watchman. This is a, I am studying for. Huh? This is a B A. This is a B A second year law student. Huh? Where do you read? Which class? Which, which class? Second year degree. What which degree? Which degree? Which degree? Huh? Journal, I am B A law student. Okay?
Hello hello, మీరు ఇదే చేయొద్దు. హలో రండి మీరు.
We want justice! ఖబర్దార్ ఖబర్దార్! Justice! Justice! Justice!
నేను కాదంటలే కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడినాక వండి.
పోయిరు కదా సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడినాక
అక్కడ పోయి మాట్లాడదాం సార్. ప్రాబ్లం ఎక్కడ ఉందో సార్ సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది, ఇక్కడ దొరకదు సార్.
మాట్లాడిన తర్వాత
ప్రాబ్లం ఎక్కడైతే దానికి పరిష్కారం కూడా అన్నీ దొరుకుతుంది.
उसको ले लो, अंदर ही ले लो, अंदर ले लो.
మ్యాన్ హ్యాండిల్ కదా.
మ్యాన్ హ్యాండింగ్ నీకెందుకు చేస్తారులే కానీ.
मूवमेंट टाइम में काय को ऐसा कर रहे हैं भाई? थोड़ा रोको, थोड़ा वेट करो, मूवमेंट खत्म होने दो. పోయిరు. జెండా కింద పడద్దు.
నేను వద్దంటున్నా కదా.
चढ़ गया, चढ़ गया. अच्छे से करता, अच्छे से रहता भाई, अच्छे से करता, अच्छे से रहता. हाँ? बंद करके तो देखता.
क्या आपका क्या रे? ए, आपका क्या रे? आपका क्या रे? हाँ, क्या क्या गुस्सा करे क्या? क्या है?
अंदर क्या है?
ए, आगरा भाई, ए, ए, चल इंद्रा भाई दीदी ये ए सार है गेट खड़ा बो, बोलते हैं हम। सार है गेट खड़ा बोलते हैं। आपका क्या रे? क्या रे? क्या आपका क्या?
आ रहा है इधर बात करने को.
అరే సరే, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, మాట్లాడదాం. ఫోన్ చేసి.
సంగారెడ్డి స్థానిక MNR యూనివర్సిటీలో గత పది రోజుల నుండి ఏదైతే ఈ యొక్క MNR యూనివర్సిటీలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మహిళా హాస్టల్లో పది రోజుల నుండి వాళ్ళకు నాణ్యమైనటువంటి భోజనం పెడతలేరు. ఎందుకంటే ఆ యొక్క భోజనంలో మనం తినేటువంటి భోజనంలో పురుగులు కావచ్చు, లేకుంటే ప్లాస్టిక్ పదార్థాలు కావచ్చు, లేకుంటే రబ్బర్లు కావచ్చు, ఇలాంటి ఆ భోజనంలో వాళ్ళు తినేటప్పుడు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఫోటోలు కావచ్చు, వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే స్టూడెంట్స్ వాళ్ళ యొక్క బాధని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క MNR యూనివర్సిటీ యొక్క మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించినటువంటి ఈరోజు మేము ఇక్కడ చూడనీకి వస్తే రౌడీలు లెక్క ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు మమ్మల్ని అడ్డుకొని స్థానిక కార్యకర్తల్ని కూడా వాళ్ళు కొట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే ఈ యొక్క MNR యూనివర్సిటీలో లక్షలకు లక్షల ఫీజులు కడుక్కుంటూ ఏదో మేము చదువుకుంటామని ఇక్కడికి వస్తే ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉంచుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి ఫీజులు లాగి ఈరోజు ఈ యొక్క యూనివర్సిటీలో వాళ్ళకి నాణ్యమైన భోజనం పెట్టలే పెడతలేరు. కాబట్టి వీటిపైన వెంటనే విచారణ జరిపించాలి. ఈ యొక్క MNR యూనివర్సిటీని రద్దు చేయాలి. ఈ యొక్క MNRలో చదువుకుంటున్నటువంటి ఈ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే ఈ యొక్క యూనివర్సిటీ పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ పైన కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం. కాబట్టి ఈ యూనివర్సిటీలో ఆ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP డిమాండ్ చేస్తూ ఉంది. బోడ లక్ష్మణ్, ABVP Medak విభాగ సంఘటన కార్యదర్శి.